Hi friends, Madhuri tasty food. ఈరోజు కార్న్ సమోసా చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. కార్న్, కొత్తిమీర, అటుకులు, పచ్చిమిర్చి, లెమన్, ఆనియన్, చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, ఉప్పు, మైదాపిండి కొద్దిగా నానబెట్టుకుని పెట్టుకున్నాను, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాము. మైదా పిండి వన్ కప్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. జీలకర్ర వన్ టీ స్పూన్, పచ్చిమిర్చి వన్ స్పూన్, ఆనియన్ వేస్తున్నాను. ఒక ఆనియన్ ముక్కలు చిన్నగా తరిగి వేసుకోవాలి. మీడియం సైజు ఆనియన్ వేసాను. దీంట్లో కార్న్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఒక గుప్పెడు అటుకులను ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ గరం మసాలా వేసేసుకోవాలి. కలుపుకోవాలి. కొత్తిమీర వేసేసుకోవాలి. అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కార్న్ మసాలా ఏదైతే ఉందో అది బౌల్లోకి తీసేసుకుందాం. ఐదారు చుక్కల నిమ్మరసాన్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. మైదా పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
ఒక చిటిక సాల్ట్ వేసుకోవాలి. రెండు చుక్కల ఆయిల్ వేస్తున్నాను. చపాతీల్లాగా చేసుకోవాలి. చపాతీల్లాగా సన్నగా చేసుకోవాలి. ట్రాన్స్పరెంట్గా ఇలా సన్నగా చేసుకోవాలి. పెనం మీద వేసుకుందాం. ఎక్కువ కాలనివ్వకుండా తీసేసుకోవాలి. ఇలా సైడ్లో సైడ్లో అన్నీ కట్ చేసుకోవాలి. దీంట్లో సమోసాలు స్టఫింగ్ చేసుకుందాం. ఇలా చేసుకున్న షీట్స్ని కార్న్ని స్టఫ్ చేసుకుందాం. మైదా పిండిని వాటర్ వేసి కొంచెం తడుపుకోవాలి. తడుపుకొని ఇలా, ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇలా దీంట్లో స్టఫ్ చేసుకోవాలి. అన్ని సమోసాలు ఇలాగే రెడీ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ ఇలాగే చేసుకోవాలి. సమోసాలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. వీటిని వేయించుకుందాం.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సమోసాలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కార్న్ సమోసా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.